Hi hello, welcome to my channel. I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. అయితే మరి మరి మొన్న మనం చెప్పుకున్న కంటెంట్ వచ్చేసి పార్ట్ వన్. పార్ట్ వన్లో చెప్పాను, పార్ట్ టూ చేస్తాను. ఎందుకంటే అది లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి పార్ట్ టూ చేస్తాను. పార్ట్ వన్ ఎవరైతే చూసారో పార్ట్ వన్ కూడా వాళ్ళందరూ కూడా చూడండి. అలా అని చెప్పేసి చూడని వాళ్ళని చూడొద్దు అని మాత్రం చెప్పట్లేదు, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైమ్లెస్ రీడింగ్ అంటే మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా సరే మీరు తీసుకోవచ్చు, అంటే మీరు చూడొచ్చు. అది ఏ సమయంలో ఎప్పుడు వచ్చినా కూడా మీరు పార్ట్ వన్ చూడొచ్చు, పార్ట్ టూ కూడా చూడొచ్చు. ఇందులో male female both of you ఇద్దరికీ వర్తిస్తుంది. అలాగే పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్, అలాగే కొంతమందికి చాలా చాలా విషయాలలో కొన్ని సమస్యలు, కుటుంబాలలో కలహాలు, కోర్టు కేసులు, కోర్టు సమస్యలు, అనవసరమైన నిందల పాలు కావడం, ఇలాంటివి అయితే కొంతమంది ఈ విషయాలలో జరుగుతున్నాయి. అలాగే మరికొందరి విషయాలలో అయితే థర్డ్ పార్టీ ఇష్యూ అయితే జరుగుతుంది. మరి ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు, అనుభవిస్తున్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇదంతా ఎవరైతే అనుభవిస్తున్నారో వారందరికీ కూడా మీ ఓపికకి, మీ సహనానికి శతకోటి వందనాలండి. నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మీలాగా ఓపిక ఓపికగా ఉండి మీ ఫ్యామిలీని మీరు చక్కదిద్దుకోవాలనే గొప్ప మనస్తత్వం ఎవరికి ఉండదు చాలామందికి. ఈ రోజుల్లో అది రేరండి, ఎక్కువగా ఉండదు, తక్కువ మందికే ఉంటుంది. ఓకే అంటే మరి కంటెంట్ ఏదో చెప్తా వినండి. మొన్న పార్ట్ వన్ చూసిన వారికి పార్ట్ టూ ఇది వాళ్ళకి ఖచ్చితంగా రిజనెట్ అవుతుందని నేను అంటున్నాను. ఓకే అండి, ఇది మీకు thirty or forty percent resonate అయినా కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే కామెంట్ సెక్షన్లో మాత్రం డెఫినెట్గా కామెంట్ అయితే చెయ్యండి, మీకు ఎంతవరకు రిజనెట్ అయింది, ఏంది, claim this positive energy, thank you universe, thank you angels అని. మనకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉండాలి. Shivayya bless me, Ganapayya bless me, universe bless me, ఆ డివైన్ గాడ్ బ్లెస్సింగ్స్ కూడా అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలి. కంటెంట్ ఏంటంటే మొన్నదా పార్ట్ వన్ చెప్పాను, పార్ట్ టూ చెప్తున్నాను. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం కావడానికి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్, కామెంట్, షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మీ వ్యక్తి సీక్రెట్గా ఉన్న రిలేషన్షిప్లో మీ ఫైనల్గా నిర్ణయానికి వచ్చారు. అర్థమవుతుందా? అయితే మనం మనం ఏం చెప్పుకున్నాం, మీ వ్యక్తి అంటే ఇంకా ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నారా లేదా అని చెప్పుకున్నాం. ఓకేనా? పార్ట్ వన్లో. ఇప్పుడు పార్ట్ టూలో మరి మీ వ్యక్తి రిలేషన్ అంటే సీక్రెట్గా ఉన్న ఆ రిలేషన్షిప్లో ఫైనల్గా నిర్ణయానికి వచ్చారట. మరి ఎలాంటి నిర్ణయానికి వచ్చారు, ఫైనల్గా ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా తొందరగా చూసేయండి, ఓకేనా? ఓకే అండి. ఇప్పటి వరకు లైక్స్ కామెంట్స్ ఇస్తూ హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. దాంతో మన నాకు పాయింట్స్ పుష్ చేస్తున్న వారందరికీ కూడా మరొకసారి love you so much. Loving super me loving support అనేది నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కార్డ్స్ షఫల్ చేస్తున్నా అండి. ఇక మీ పర్సన్ కోసం నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు అయితే మీ పర్సన్ యొక్క అంటే వారి గుడ్ మెమొరీస్ని, వారి గుడ్ నేమ్ని, వారి ముఖ చిత్రాన్ని తలుచుకుంటూ క్లైమ్ చేసుకోండి, ఓకేనా? యూనివర్స్ని అయితే క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించుకోండి. ఏదైనా సరే మీకు కరెక్ట్గా రీడింగ్ రావాలి అని మీరు కోరుకోండి, ఓకేనా? అంటే నేను కరెక్ట్ చేయట్లేదు అని చెప్పట్లేదు, మీరు అలా క్లైమ్ చేసుకుంటూ ఉంటే మీకు చాలా మంచి జరుగుతుంది, ఓకేనా? మీరు ఎంతమంది కామెంట్స్ పెడతారో చూస్తాను ఈరోజు, ఓకేనా? ఆ రోజు వచ్చిన కామెంట్స్ ఈరోజు కూడా రావాలి, అంతకు మించి కూడా రావాలి. సో అందరూ కూడా కామెంట్స్ ఎక్కువ ఇవ్వట్లేదు, లైక్స్ కూడా ఇవ్వట్లేదు. ఇంకా మీ ఇష్టం అండి, నేనేం చెప్పలేను. కామెంట్స్ are like చేసిన వాళ్ళందరికీ కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీ జీవితం అనేది మరి సరికొత్తగా అయితే మారబోతుంది, అది బాగా గుర్తుపెట్టుకోరు, ఓకేనా? సరే అండి, మరి నేను కార్డ్స్ అయితే షఫల్ చేసిన, లెంత్ ఎక్కువ వేయడం ఇష్టం లేదు. ఫస్ట్ మీరు చూస్తాను మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు. ఫస్ట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది చూస్తా. సఫరేషన్. ఫస్ట్ మీ సిచ్యువేషన్ వచ్చేసి సఫరేషన్లో ఉన్నారు. ఎందుకు సఫరేషన్లో ఉన్నారు అంటే మీకు ఆల్రెడీ ఒత్తిడి అనేది ఇప్పుడు ఎవరికైనా కానీ ఒక కష్టం అయితే వస్తుంది. ఆ కష్టం వచ్చినప్పుడు భగవంతుడు మనకు ఒక కష్టాన్ని ఇస్తాడు, భరించలేనంత కష్టాన్ని ఇస్తాడు. ఆ కష్టం మనలో నుంచి వెళ్ళిపోయే ముందు మరింత ఎక్కువగా ఇస్తాడు. అంటే మనకి పరీక్ష పెడతారు, యూనివర్స్తో సహా ఆ దేవుడు కూడా మనకు ఒక పరీక్షనిస్తాడు. అంటే మనం ఈ పరీక్షలో నెగ్గుతామా లేదా అని. అయితే అందుకే ఇప్పుడు మీ మనసుకి చాలా ఒత్తిడి అనేది జరుగుతుంది. చాలా పరీక్షలు, మీకు అవమానాలు, అపవాదాలు, మీకు ఎక్కడికి వెళ్ళినా వర్క్ అవ్వకపోవడము, ఫైనాన్షియల్గా ఎవరు హెల్ప్ చేయకపోవడము, గ్రోతింగ్ లేకపోవడము, ఒకవేళ హెల్ప్ చేసినప్పటికి కూడా ఎంత డబ్బు మీకు నిలువెత్తు రూపం అంత మీ బంగారం ఉండని, మీకు నిలువెత్తంత డబ్బులు ఉండని, మీ పక్కలో డబ్బులు వేసుకొని పడుకోరు. కానీ మీకున్న మీ రిలేషన్షిప్ తోటి మీ మనసుకు చాలా గాయం అనేది జరిగింది. చాలా గాయపడుతున్నారు, మానసికంగా చాలా గాయపడుతున్నారు, మానసికంగా చాలా ఒత్తిడి పడుతున్నారు. మీరు అసలు వాస్తవానికి ఆరోగ్యంగా కూడా సరిగ్గా లేరు, తినట్లేదు, ఉండట్లేదు. ఒకవేళ మీకు కనుక చిల్డ్రన్స్ ఇట్లా ఉన్నట్టు అయితే వాళ్ళ మీద కూడా కొంచెం ఎఫెక్ట్ అయితే చూపించట్లేదు, ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. ఏదైనా సరే కానీ పూర్తిగా మీ పర్సన్ మీ పర్సన్ మీ పర్సన్ అంటే మీ పర్సన్ లేకపోతే మీరు చచ్చిపోతారా? నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా, మీ పర్సన్ లేకపోతే మీరు చచ్చిపోతారా? పోనివ్వండి, ఉంటే ఉంటారు, పోతే పోతారు. మీరెందుకు అంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు? ఇష్టం ఉంటే ఉంటారు, కష్టం ఉంటే వెళ్ళిపోతారు. బస్ ఎప్పుడైనా తిరిగి తిరిగి బస్ స్టాండ్లోకే వస్తుంది. అంటే మిమ్మల్ని కలపాలి, మీతో ఉండాలి అనే భగవంతుడు రాసిపెట్టి ఉంటే కర్మానుసారం మీ రిలేషన్ ఎన్ని రోజులు ఉండాలని ఉంటే అన్ని రోజులే ఉంటుంది. ఆ భగవంతుడు నిర్ణయించింది డెస్టినీని ఎవరు కూడా మార్చలేరు. డెస్టినీని మార్చడానికి మనమేమి కాదు, ఓకేనా? దేవుళ్ళం కాదు, ఎవరు కాదు. అందుకే మిమ్మల్ని మీరు ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి, సెల్ఫ్ కేర్ తీసుకోండి, మిమ్మల్ని మీరు ప్రొడక్ట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మీ మనసు గాయపడ్డ ప్రతి ఒక్క క్షణాన్ని మీలో మంచి, ఎంత మంచి చేశారు, ఏం చేశాను అని ఇలా బాధపడకుండా, అలా పిరికి పడకుండా మీలో ఏం జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచించి స్ట్రాంగ్గా అవ్వడానికి బాగా ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకంటే మీకు ఏదైనా సరే కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది మీ లైఫ్లో. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చింది ఒక టూ ఇయర్స్ ఆ త్రీ ఇయర్స్ కర్మానుసారం ఉండాలంటే అంతవరకే ఉంటుంది. ఆ తర్వాత ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. మళ్ళీ రావాలని ఉంటే కర్మానుసారం మళ్ళీ వస్తుంది. ఇది అంతే, ఇది లైఫ్. లైఫ్ అంటే ఒక చెస్ గేమ్ లాంటిది అంతే, అది ఆట లాంటిది. ఈరోజు ఆడుకుంటాం, రేపు బంద్ చేస్తాం, మళ్ళీ ఎల్లుండి ఆడుకుంటాం, అంతే. ఈ జీవితం నేర్పే గుణపాఠంలో చాలా ఒడికి దుడుకులు ఉంటాయి. ఎప్పుడైతే ఎక్కడైతే మనం పడతామో అక్కడే నిలబడడం నేర్చుకోవాలి. ఓకే, నీవు గెలవాలని నీకు అనిపిస్తుందా? నువ్వు ఎమోషనల్గా ఫీల్ అవ్వకు. నీ గెలుపును నువ్వు సాధించాలంటే ఫస్ట్ నువ్వు ఎదుటివారి మైండ్ సెట్ని ఎలా ఉంటుందో అలా ఆలోచించి నీ నడవడకని నడువు, అప్పుడు నువ్వు బాగుపడతావు. ఓకేనా? ఇది ఓకేనా? నిన్ను నువ్వు అసలు నువ్వు నువ్వు అసలు నీ పర్సన్ నిన్ను ఇగ్నోర్ చేయడం కాదు, నువ్వు ఇగ్నోర్ చేయి. ఓకేనా? మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, మేల్ ఫీమేల్ ఇద్దరికీ చెప్తున్నా, అర్థమవుతుందా? ఓకే, మీరు ఇప్పుడిప్పుడు ఏదైనా సరే మిమ్మల్ని మీరు ప్రొడక్ట్ చేసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎంత ప్రయత్నం చేసినా కానీ మీ మనసు అయితే అంగీకరించట్లేదు. ఓకేనా? నేనైతే చెప్పాను మీకోసం, మళ్ళీ ఎక్కువ లెంత్ అయితే తీసుకోలేను. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, దయచేసి అన్నలు అన్నయ్యలకు, బ్రదర్స్కి అండ్ తమ్ముళ్ళకి అందరికీ చెప్తున్నా, ఒక ఆడదాని మోజులో పడి మీ జీవితాలను మీరు పాడు చేసుకోకండి. మీ ఫ్యామిలీస్ని రోడ్డు మీద రోడ్డు మీదకి తేకండి. ఫ్యామిలీస్కి కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వండి.
కనీసం తిన్నావా, ఏం చేస్తున్నావు, నంబర్ బ్లాక్ చేయడం, నంబర్ బిజీ పెట్టడం, బిజీగా ఉన్నా నేను ఖాళీగా లేను, వర్క్ ఉంది, అవన్నీ చెప్పడం మానేసి జర్రంతా ఫ్యామిలీ కోసం టైం కేటాయించండి. కనీసం ఒక మూడు అక్షరాలు తిన్నావా అని ఒక మెసేజ్ పెట్టండి. మీ వాళ్ళు చాలా సంతోషిస్తారు. అది భార్య అవ్వచ్చు, లేకపోతే నీకు అదర్ రిలేషన్ అవ్వచ్చు. అర్థమవుతుందా? ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావా, ఎప్పుడు వస్తావు, ఒక నాలుగు మాటలు మాట్లాడండి. ఇంటికి వచ్చిన తర్వాత, ఇంట్లో నుంచి ఒకవేళ ఫ్యామిలీ అయితే ఇంటికి వచ్చిన తర్వాత, ఒకవేళ ఎవరినైనా గుడ్డిగా చెప్తున్నా, ఎవరైనా అదర్ రిలేషన్షిప్ అంటే ఉంచుకోవడం అంటారు చూడండి, ఉంపుడు గత్తెలు. ఉంపుడు గత్తెను ఎవరినైనా ఉంచుకున్నారనుకో అలా చేయండి. ఆడవాళ్ళకు కూడా చెప్తున్నా, లేడీస్ ఆడవాళ్ళందరికీ అక్కలు, చెల్లెలు, వదినెలు మీ అందరికీ దండం పెడుతున్నా. ఆడవాళ్ళకు కూడా చెప్తున్నా, జరంత మీరు కూడా మొగోళ్ళ పట్ల ప్రేమ అభిమానం చూపించండి. ఆడవ ఆడది చేయబట్టే మగాడు ఖరాబ్ అవుతాడు. ఇది బాగా సమాజంలో జరుగుతుంది. ఈ సృష్టిలో ఫస్ట్ మగాడు చెడిపోయేది ఆడదాని వల్లనే. హండ్రెడ్ పర్సెంట్ డామ్ షూర్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆడది ఖరాబ్ కావడా సారీ మగాడు ఖరాబ్ కావడానికి ఆడదే కారణం. అర్థమవుతుందా? ఎందుకు కారణం? ఒక ఆడది ఒక మగాడు వచ్చి నువ్వంటే ఇష్టం, నువ్వు అంటే ఇంట్లో ఫ్యామిలీ ఉండగా పరాయి ఆడదాని దగ్గరికి వెళ్ళి, అంటే నీ దగ్గరికి వచ్చాడు ఒక మగాడు వచ్చాడు, చెప్పాడు, ఏ నువ్వంటే ఇష్టం అంటే ప్రేమ అని, ఇంట్రెస్ట్, ఎఫెక్షన్ అవన్నీ, ఫిజికల్ బాండింగ్ అవన్నీ ఇంట్లో కంటే ఎక్కువగా నీ మీద చూపిస్తున్నాడా? అది ప్రేమని నమ్ముతున్నావా? నమ్మకు, అది నువ్వే గోతులో పడ్డట్టే. ఎందుకంటే ఆ ఛాన్స్ ఇవ్వద్దు. చెప్పిచ్చు కొట్టావనుకో అండ్ మళ్ళీ ఎందుకు వస్తాడు? రాడు కదా. అలాంటప్పుడు వాళ్ళకు కూడా ఇల్లు పెళ్ళామో అవ్వనో అయ్యనో ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళతోటి వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. అర్థమవుతుందా? అనవసరంగా మీరు ఆడవాళ్ళు మీరు ఎంత కరెక్ట్గా ఉంటే మగవాళ్ళు అంతే కరెక్ట్గా ఉంటారు. ఆడదాని దగ్గరే ఉంటుంది అసలైన మెట్టు. అక్క ఆడవాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడుతున్నావు, కొంతమంది మగవాళ్ళు కూడా ఎంత చీ కొట్టినా కూడా వస్తారు, సూసైడ్లు అంటాడు, సస్తామంటారు. అంటే చావనివ్వండి, చావనివ్వండి, సమాజానికి ఒక పీడ వదిలిపోతుంది అలాంటి చెడ్డవాళ్ళు పోతే. అలా ఏం చెయ్యరు, చెప్పేవాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళు చెప్పరు. నల్లి కు నల్లి నల్లి ఉంటారు చూడు, నల్లి కుట్ల పనులు చేసేటోళ్ళకు ఇవన్నీ అలవాటు ఉంటాయి. మగాళ్ళకు ఆడోళ్ళకు ఇద్దరికి చెప్పినా ఎవరికైనా మీ మీ పట్ల తప్పుగా బిహేవ్ చేసి తప్పుగా అంటే సారీ తప్పుగా నేను మీ పట్ల మాట్లాడితే ప్రతి ఒక్కరికి నేను సారీ అడుగుతున్నాను, క్షమించండి మీ పట్ల ఎవరికైనా తప్పుగా మాట్లాడితే. ఇది జస్ట్ మీ రీడింగ్ మాత్రమే, జనరల్ రీడింగ్ మాత్రమే. మీకు ఎవరికైనా నచ్చితే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అట్లా నీటికే రీడింగ్ కంప్లీట్ అయిపోయింది అని అనుకోవద్దు. ఇది మీ ఫీలింగ్స్ చెప్తున్నా, ఎవరు చూస్తుర్రో గాళ్ళకి చెప్తున్నా. మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఒక్కతే ఉందంటే ఒకటి ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఒక్కడు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, లేకపోతే ఒకడు కాకపోతే ఒకడు, ఒకటి కాకపోతే ఒకటి ఉండొచ్చు, ఒకటి వెళ్ళిపోవచ్చు, మరొకటి రావచ్చు. ఇట్లాంటి జీవితాలు కూడా జరుగుతున్నాయి. ఈ అక్రమ సంబంధాలు ఎక్కువైపోయాయి. వీటికి చెక్ పెట్టేయండి. ఇది ఒక ఆడదాని వల్లే అవుతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. మగవాడ వల్ల అవుతుంది, ఆడదాని వల్ల అవుతుంది. కొంతమంది సమాజంలో మగవాళ్ళు కూడా చాలా మంచివారు ఉన్నారు.
ఒక ఆడదచ్చిపోయి మీద పడ్డా కానీ మొన్న బస్సులో ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు చూడు నింద పెడితే, అలాంటి పుణ్యాత్కులు కూడా ఉన్నారు. కానీ అందరు అట్లా ఉండరండి, బాగా గుర్తుపెట్టుకోరు. కొంతమందే ఉంటారు, అందరికీ చెప్పట్లేదు, కొందరికి మాత్రమే చెప్తున్నా. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. సరే, ఇప్పుడు మీ పర్సనల్ రీడింగ్, మీ పర్సన్ అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి, మరి ఎవరికైనా చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి ఏదైనా ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది, పాయింట్స్ అయితే ఇవ్వండి, కామెంట్స్ మీకు నచ్చిన విధంగా ఇవ్వండి. నన్ను తిట్టాలనిపిస్తే తిట్టుర్రి, ఇంకేమన్నా అనుర్రి, ఇంకా నాకేమన్నా నా ఛానల్కి రిపోర్ట్స్ కొట్టాలనిపిస్తే కూడా రిపోర్ట్స్ కూడా కొట్టుకోర్రి, ఓకేనా? సరే, ఇంకొక ముచ్చట చెప్తా. ఇక మీ వ్యక్తి సీక్రెట్గా ఉన్న రిలేషన్షిప్లో ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చారు అని చెప్పాను కదా, పార్ట్ టూ ఇది, ఓకేనా? ఇది మీ ప మీ మనసులో ఉన్న వ్యక్తిది. సరే, ఈ పార్ట్ టూలో మరి మొన్న చెప్పుకున్న దానికి ఈ పార్ట్ టూ మరి ఎంతవరకు రిజనెట్ అయింది? మరి మీ ఆ రిలేషన్కి ఎండ్ చెప్తున్నారా, లేదా ఇంకానే అట్లనే మూవ్ అవుతున్నారా? మరి ఈక్వల్ డేకి ఇవ్వాలని అనుకుంటున్నారా? Universe bless me, I'm claim this positive energy. Thank you universe, thank you angels, gratitude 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 universe, thank you universe, thank you angels, please universe, thank you. Please Ganapayya bless me, Shivayya bless me Ganapayya. చూసే వాళ్ళ యూవర్స్కి ఒక మన యూవర్స్కి కరెక్ట్ రీడింగ్ రావాలి, వాళ్ళు లాయల్గా ఉన్నారు, ఏదైనా సరే లాయల్గానే రావాలి అని నేను కోరుకుంటున్నాను. Please universe bless me, thank you. ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కార్డ్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ యొక్క గుడ్ మెమరీస్ని, గుడ్ నేమ్ని తలుచుకోండి. అక్క ఇదంతా జరిగిన తర్వాత కూడా మరి గటు గిటు పోయినాక కూడా మరి ఆడదాంతో నేను పడేయడమన్నా అని మీ అబ్బాయిలు అడగకండి. ఎందుకంటే క్షమించండి, క్షమించని దానికంటే మీకు ఫైనల్గా చెప్తాను, లాస్ట్లో ఒక టాపిక్ చెప్తాను, అది పూర్తిగా వినండి. లాస్ట్లో చెప్పిన టాపిక్ వింటే మీకు ఈ రీడింగ్లో ఏం తీసుకోవాలి, ఎలా ఏ నిర్ణయం తీసుకోవాలో మీకే అర్థమవుతుంది, ఓకేనా? ఓకే అండి, మరి కార్డ్స్ అయితే షఫల్ చేయడం అయిపోయింది. అవును, ఆలోచనలో పడ్డారు మీ పర్సన్. త్రీ ఆఫ్ వాన్స్ అంటే మీ పర్సన్ అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎందుకు తెలుసా? అంటే నేను అనవసరంగా రిలేషన్షిప్కి వెళ్ళానేమో, ఈ రిలేషన్షిప్కి వెళ్ళడం వల్ల నాకు నష్టం తప్ప లాభం జరగట్లేదు, అనవసరంగా నా పరువు పోతుంది, నా పేరు ఖరాబ్ అవుతుంది, ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న ఒకవేళ ఫ్యామిలీ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళని నేను పట్టించుకోవడం లేదు అని ఆమె ఒక ఆడది, ఓకేనా, ఒక ఆడామె అనుకోండి, ఒక ఆడది అమ్మాయి అనుకోండి, ఒక అమ్మాయి ఆలోచిస్తుంది ఏంటంటే అనవసరంగా నా హస్బెండ్కో లేకపోతే ఉంచుకున్నోడుకో పంచుకున్నోడుకో నేను అనవసరంగా చాయిస్ ఇస్తాను, అనవసరంగా ఇబ్బంది పెట్టాను, అసలు నేనే తప్పుడుగా నిర్ణయం తీసుకున్నాను, ఇలా చేయాల్సింది కాదు, ఏం చేయాలని బాగా తీవ్రమైన ఆలోచిస్తుంది. అబ్బాయి అనుకోండి, అబ్బాయి కూడా అలాగే ఆలోచిస్తున్నారు, ఓకేనా.
ఏదైతేనేమి ఒక నిర్ణయానికి రావాలి అని చెప్పేసి కింగ్ ఆఫ్ సోర్స్ పట్టుదల మీద ఉన్నారు. ఏదైనా సరే గట్టిగా సాధించాలి అని ఒక దృఢ సంకల్పంతో గట్టిగా మీ పర్సన్ అయితే ఉన్నారు. మరి ఇదివరకు జరిగిన ఈ రిలేషన్షిప్లో కొన్ని మనస్పర్ధలు, గొడవలు చాలా వచ్చే ఉంటాయి. అవన్నిటినీ అధిగమించి మరి ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలా వద్దా, మరి ఎవరిని వదిలేయాలి, ఎవరితో ఉండాలి, ఇది ఫైనల్ రీడింగ్. అంటే ఫైనల్గా ఈ నిర్ణయం తీసుకుంటున్నారు కదా, ఈ ఫైనల్ నిర్ణయం అనేది ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. మీ ప మీ పర్సన్ అయితే మనీ మైండెడ్, అది ఆడామే కావచ్చు, మగ మగవాళ్ళు కావచ్చు, మనీ మైండెడ్, సెల్ఫిష్, అందరూ కాదు, కొందరు భార్యలు భర్తను ప్రేమగా లేదంటే ఉంచుకున్నోడినో పంచుకున్నోడినో ఎఫేర్ పెట్టుకున్నోనో అదర్ రిలేషన్షిప్నో ఉంచుకున్నోడు అంటే మీకు గలీజ్ అనిపిస్తుందేమో, తెలంగాణ లాంగ్వేజ్ ఇది. ఓకే, అదర్ రిలేషన్షిప్లో ఉన్న వారిని బాగా చూసుకోవడము, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకపోవడము అలా జరుగుతుంది. ఓకే, ఈ నిర్ణయంలో ఏదో ఒకటి ఇప్పుడు వారికి రెండు కళ్ళు అన్నట్టుగా అక్కడ ఏం పెట్టిందో, ఏం మందు పెట్టిందో, ఏం చేసిందో, మరి చేతబడి చేయించిందా, మరి మందు పెట్టిందా, బ్లాక్ మ్యాజిక్ చేయించిందా, మరి ఏమైనా డబ్బులు ఇచ్చి మనుషులను కొనుక్కుంటుందా, వగలు వయ్యారాలు ఏమైనా చూపిస్తుందా, దాని కులుకులు ఒలుకులు చూపిస్తుందా, మరి అదొక్కటి మరి వీళ్ళతోటే ఉందా, ఆ ఒక్కదానికి ఇంకెంతమందితో సంబంధాలు ఉన్నాయో, మరి ఆ ఒక్కదానికి ఇప్పుడు ఆడదే చూస్తుంది అనుకో, ఈ ఆడదానికి ఒక్కడే ఉన్నాడా, ఇంకెంతమంది ఉన్నారు, అసలు వీళ్ళు ఆడవాళ్ళేనా మగవాళ్ళైనా తెలియదు. కానీ సమాజంలో ఒక చీడ పురుగు లాంటి వాళ్ళైతే చెప్తున్నాను. మరి ఫైనల్గా చూస్తే నిర్ణయం ఏం తీసుకుంటారో అర్థమవుతుంది. బాధపడుతున్నారు, వదిలిపెట్టుకోవాలని ఉంది, వదిలేయాలి అని ఒక నిర్ణయానికి అయితే వస్తారు, కానీ బాధపడుతున్నారు. మరి ఫైనల్గా మరి బాధపడుతున్నారు కానీ మరి తీసుకుంటారా తీసుకోరా, ఏం చేస్తారు అసలు? ఇక ఇంతకు ముందు ఉన్నంత ప్రేమ అయితే లేదండి, ఇప్పుడు తగ్గిపోయింది. ఎవరి మీద ఎవరి మీద తగ్గిపోయింది? ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడు, మీ మీద కొంచెం కొంచెం ప్రేమ తగ్గుతుంది. ఇంకొక దానితో తిరుగుతురు చూడు, గాల మీద పెరుగుతుంది. అది ఆమె కావచ్చు, అతను కావచ్చు. సిగ్గు తప్పిన వాళ్ళు సిగ్గు తప్పి, ఆడదానికి సిగ్గు లేదు, మగవాడికి సిగ్గు లేదు. ఇలాంటి రిలేషన్షిప్లో వండుకుంటూ అరే తిరిగేది తిరుగుండ్రు రాబాయ్. ఆడ ఆడదానికి కూడా చెప్తున్నా, పోతే పోయే, ఎవరితోటైనా పో, ఎవరితోటైనా తిరుగు, ఎట్లైనా చేసుకో. కనీసము ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వారికి చెప్పాలి, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే వద్దు, నేను తిరుగుతాను గిట్లనే అని. వాళ్ళకి నచ్చిన లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తారు కదా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. బుద్ధి సిగ్గు సరాలు ఏముండవా? ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఇంప్రెస్ అవుతున్నారండి, ఓకేనా? మీ వైపు ఓకేనా, వాళ్ళకి అర్థమవుతుంది ఇదే ఇంప్రెస్ అంటే మీ లైఫ్లోకి ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పినా కదా.
వీళ్ళు ఏది ఇప్పుడు ఎక్కడైతే మిమ్మల్ని మిమ్మల్ని బాధపరిచారో అక్కడే మిమ్మల్ని బాగుపరచాలని ఒక నాటకం అయితే ఆడుతున్నారు. ఈ నాటకం అనే ఒక చదరంగంలో మిమ్మల్ని బలి పశువులు చేశారు. ఆల్రెడీ ఆల్రెడీ బలి పశువు అయిపోయారు. చాలా రిలేషన్షిప్లు ఉన్నాయి, ఒకటి కాకపోతే ఒకటి అన్నట్టు తగులుకుంటూనే ఉంటున్నారు. అవన్నీ పోతాయా లేదా ఫైనల్గా తెలుస్తాయి. జస్ట్ అయితే ఇప్పుడైతే మీ పైన కొంచెం కొంచెం ప్రేమ అయితే అటు సైడ్ ప్రేమ తగ్గి ఇటు సైడ్ ప్రేమ పెరుగుతుంది. ఎస్, ఏస్ ఆఫ్ వాన్స్, మీ మీద ప్రేమ పెరుగుతుందండి. ఎవరు చూస్తున్నారు ఇప్పుడు? చూసేవారి మీద ప్రేమ పెరుగుతుంది. ఎవరు చూస్తున్నారో వారి మాట ఇప్పుడు మీరు అంటే మీరు చేసే పనులకు, మీరు బాధపడే బాధకు, మీ గురించి ఆలోచించి మీ పర్సన్ ఒక నిర్ణయానికి వస్తారు. ఫైనల్గా అన్నాను కదా, ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చారు. అంటే మీరు పెట్టే కొన్ని కండిషన్లు అవ్వచ్చు, కాకపోవచ్చు. మీరు మౌనంగా ఉన్నారు కదా, మీ మౌనంగా ఉండడం, మీ పద్ధతి, మీరు ఒక కొన్నిసార్లు మీ గురించి బాగా ఆలోచిస్తారు. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ వేరే కొంతది తిరుగుతుందనే విషయం మీ పర్సన్కి తెలిసిపోతుంది. అర్థమవుతుందా? ఎవరితోటైతే ఆడది కావచ్చు, మొగలు కావచ్చు, అక్కడ కూడా వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్న నిజము బట్ట బయలైపోయి ఇక్కడ మీ పర్సన్కి ఏమర్థమైపోతుంది, ఇన్ని రోజులు నేను అనవసరంగా ఇట్లాంటి పిచ్చి వాళ్ళని నమ్మి నేను మోసపోయానా, గిదాని విషయంలోనా నేను గిదంతా చేసి నా ఫ్యామిలీలో నేను డిస్టర్బెన్స్ తెచ్చుకున్నా అని ఫీల్ అవుతున్నారు. గట్లనే మీ ఫ్యామిలీలో ఇంకో ముచ్చట అండి, ఫైనల్గా చెప్తాను అనుకోవద్దు, ఇప్పుడే చెప్తున్నా. మరి ఇంకా మీ ఇద్దరు రిలేషన్షిప్లో ఫిజికల్ బాండింగ్కి వస్తే ఫిజికల్ బాండింగ్లో కూడా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు మీ పర్సన్. ఎందుకంటే అలా అవాయిడ్ అయి అవాయిడ్ చేసేలాగా కూడా మీ పర్సన్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసేలాగా అక్కడ ఆడమె కావచ్చు, మగామె కావచ్చు, మొత్తం మగవాళ్ళు కావచ్చు, మేల్ ఫీమేల్ అలా ప్రవర్తిస్తున్నారు. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ ఉండట్లేదు, అక్కడే ఉంటున్నారు. ఇది అంత వాళ్ళకి బుద్ధి గడ్డి తిని ఉంటున్నారు. తర్వాత వాళ్ళకి అన్నీ తెలిసిన తర్వాత మీ వరకు రాక తప్పదు, మీ కాలబేరానికి. ఖచ్చితంగా మీరు ఎట్లా చెప్తే అట్లా వినే కార్డ్ అయితే వచ్చింది. ఇది ఫైనల్గా మళ్ళీ చెప్తా. రావడం అయితే స్టార్ట్ అయిందండి, మీ వైపు రావడానికి స్టార్ట్ చేశారు. ఓకే, మీ వైపు వచ్చేసారండి, వస్తారు, ఖచ్చితంగా వస్తారు, మీరు చెప్పినట్టు వింటారు. ఇంకా మీరే ప్రపంచం అని అయితే అనుకుంటారు. ఇంకా మళ్ళీ మధ్యలో వచ్చి ఆ ఫాల్తు వాళ్ళు ఎవరైనా చెడగొడతారేమో అని బాధ కూడా పడుతున్నారు. అంటే ఈ అడ్డమైన వాళ్ళు చేయబట్టి గిట్లా జరుగుతుంది కదా, మరి మళ్ళీ వాళ్ళు రాకూడదు అని అయితే చాలా వీళ్ళలో వీళ్ళు కుమిలిపోతున్నారు. ఇన్ని రోజులు మీకు చేసినందుకు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, బర్డన్ ఫేస్ చేస్తున్నారు. మీకు జరిగి చేసిన అన్యాయానికి బాగా ఒంటరిగా ఉండి బాగా ఆలోచిస్తున్నారు. అసలు నేను ఇంత చేశానా అని వాళ్ళే ఆశ్చర్యపోయేంతగా. ఇక్కడ ఎక్కువగా మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే కనిపిస్తున్నారండి. లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, అరేంజ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, పెళ్లి చేసుకోబోతున్నవారు అంటే పెళ్లి కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఉగాది వరకు అయితే కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వబోతున్నాయి. మరి కొంతమందికి అయితే సెకండ్ మ్యారేజ్ ఎవరైతే చేసుకున్నారో వారికి కూడా ఇలాంటి రిలేషన్ ఇది ఇదైతే వర్తిస్తుంది. ప్రస్తుతానికి మీ పర్సన్ అయితే అనవసరంగా మిమ్మల్ని పెళ్లి చేసుకొని అంటే అనవసరంగా మిమ్మల్ని పెళ్లి చేసుకోలే, మిమ్మల్ని చేసుకున్న తర్వాత అట్లాంటి పిచ్చి పిచ్చి రిలేషన్షిప్లు ఉండడం అనేది పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవించారు. ఇంకా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకు ఇప్పుడు చాలా పశ్చాత్తాపడుతున్నారు. ఫైనల్గా ఒక నిర్ణయం ఏం చేసుకున్నారంటే అక్కడ ఉన్న రిలేషన్ని వదిలేసి మిమ్మల్ని స్పై చేయడం, మీతో టైం స్పెండ్ చేయడం, మీతో గడపడం, మీకు జస్టిస్ ఒక న్యాయం చేయాలని అయితే పక్కగా అనుకుంటున్నారు. ఈ టూ కార్డ్స్ని నేను తన్మెల్లో పెడతాను, చూసుకోండి. అర్థమవుతుందా? చాలు, ఈ ఫోర్ కార్డ్స్ చాలు. ఇక్కడ మీరు చెప్పిన మీ వైపు మీ పర్సన్ జస్టిస్ న్యాయం చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. స్పై అంటే మీ మీ గురించి పట్టించుకోవడం, ఓకేనా? మీ మిమ్మల్ని గురించే ప్రేమించడం, ఓకేనా? మీరు చెప్పినట్టు వినాలని డిసైడ్ అయ్యారు. ఇదండి ఈరోజు రీడింగ్. ఫైనల్గా అయితే మీ రిలేషన్ అయితే చాలా రోజుల చెప్పాను కదా, పార్ట్ వన్లో మనకి ఏమొచ్చింది, ఈ రిలేషన్ చాలా రోజుల రిలేషన్ అయి ఉండాలి, కొన్ని సంవత్సరాలు కావచ్చు, రెండు మూడు సంవత్సరాలు కావచ్చు, మంత్స్ కావచ్చు అని చెప్పాను, ఓకేనా? ఇక్కడ ఒకరిని వదులుకోవడం, ఒకరికి ఛాన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈక్వల్ డే కానీ దీనికి చెప్పుకుంటారు కొందరు. ఈ ఒక్క కార్డుకి చాలా అర్థాలు ఉంటాయి. ఈక్వల్ డేకి వస్తుంది, వదులుకోవడం కూడా వస్తుంది, ఓకేనా? ఇక్కడ ఒకరికి డబ్బులు ఇచ్చి వదిలేస్తున్నారు, కనిపెట్టుకొని చూసుకోండి. ఒకరిని పట్టించుకోవట్లేదు, ఒకరిని వదిలేస్తున్నారు. అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వ్యక్తిని వదిలేస్తున్నారు. అవన్నీ అవకాశాలు వదులుకొని మీతో ఎండ్ అయిపోయిన ఫిజికల్ బాండింగ్ని మొదలు పెట్టాలని మనసులో అనుకుంటున్నారు, ఓకేనా? ఇది మరికొద్ది రోజుల్లో, మరికొన్ని గంటల్లో, కొన్ని రోజుల్లో మీ లైఫ్లో జరుగుతుంది ఖచ్చితంగా. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎంతమందికి జరుగుతుందో అంతమంది నాకు అప్డేట్ ఇవ్వండి, కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు కాదు, ఒకవేళ ఇప్పుడు జరగ ఇప్పుడు ఇప్పుడే జరుగుతుంది, రేపే జరుగుతుంది అని నేను చెప్పా. ఎప్పుడు జరిగినా కూడా కామెంట్ రూపంలో మాత్రం చేయి పెట్టండి, ఓకేనా? నేను ఇది కూడా ఫిజికల్ బాండింగ్ని కూడా నేను పెడతాను తన్మెల్లో, ఓకేనా? ఈ కార్డ్స్ అనేది మీరు చూసుకోండి, మీకు చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? మరి మీ పర్సన్కి మీ పైన ఇప్పుడు ఏమైనా మరి కరెంట్ ఫీలింగ్స్ ఏమైనా మొదలయ్యాయా? ఎన్ మంచిగా ఉన్నాయా? కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చూద్దాం. మరి మీతో ఫిజికల్గా కలవాలని కోరుకుంటున్నారా లేదా? ఫిజికల్ బాండింగ్ మీతోటి ఉండాలి అంటే మీతో ఉండడం మానేశారు కదా, అలా కొంతమంది మాత్రమే, అందరు కాదు, అందరికి చెప్తలే. సోల్మేట్ చూసారా, మీరు సోల్మేట్ కలెక్షన్ అని ఫీల్ అవుతున్నారు, మీతో ఫిజికల్గా ఉండడానికి ముందుకు వస్తున్నారు, ఓకేనా? ఎంత కష్టమైనా సరే మిమ్మల్ని వదులుకునే ఛాన్స్ లేదు అని మాత్రం డిసైడ్ అయ్యారు మీ పర్సన్, ఓకేనా? ఏదేమైనా సరే ప్రతిదీ ఒక గిఫ్ట్ రూపకంగా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు. మీ లవ్ అంటే ఇప్పుడు మీతో ఉన్న రిలేషన్ ఇప్పుడు కాదు, ఎన్ని జన్మలకైనా కావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమించారు, మీరు ఏమీ అనలేదు కాబట్టి. ఫాస్ట్ లైఫ్ అంటే మీ ఫాస్ట్ లైఫ్లో ఉన్నంత కమ్యూనికేషన్ ఇంతకు ముందుకు ఫస్ట్ మొదట్లో ఎలా ఉండనో ఇప్పుడు కూడా అలాంటి రిలేషన్షిప్ కావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారండి. వారికి గుడ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, స్టార్ట్ అయ్యాయి. ఎవరు బాధపడద్దు. ఇంకేంటి, అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండండి, ఎవరు బాధపడద్దు, ఓకేనా? ఈ రీడింగ్ ఎవరైనా చూసినట్టయితే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, comment, share, bell button all అని ప్రెస్ చేయండి, ఓకేనా? ఆ శివయ్య ఆశీర్వాదం అందరికీ ఉంటుంది. Bless me universe, bless me Shivayya, bless me Ganapayya. Survey జన సుఖినో భవంతు. శ్రీ మాత్రే నమః. ఓకే, రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ అందరు కూడా హైప్ అనే ఆప్షన్ని పుష్ చేసి పాయింట్స్ ఇవ్వండి. అలాగే లైక్, కామెంట్, లైక్స్ ఇవ్వడం డెఫినెట్గా. మైక్ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనిపిస్తే కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అది కూడా అర్థం కాకపోతే టైటిల్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. మరి గట్లనే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. గిట్లనే మీ లవ్వింగ్ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you so much, love you brothers, love you sisters, thank you all of you. నన్ను ఇలా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ గ్రోతింగ్కి తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి మీ రుణానుబంధం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థమవట్లేదు. ఫస్ట్ పేమెంట్ అయితే నాకు ఇప్పటివరకు రాలేదు. వచ్చినప్పుడు రుణానుబంధం ఎలా తీర్చుకోవాలో నేను చెప్తాను. Thank you everyone, thank you అండి, బాయ్.